ఈసారి andhra pradesh శాసనసభ ఎన్నికల్లో పోటీ ఎవరి మధ్య జరగబోతుంది? ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో జగనే పోటీ పడుతున్నారన్న సంగతి చెబితే నిజానికి ఆశ్చర్యం కలగవచ్చు. కానీ అదే నిజం. ఇంతకాలం జగన్తో తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu పోటీ పడుతున్నారన్న భావన ఉండేది. ఎన్నికల కురుక్షేత్ర యుద్ధంలో సర్వేలు, విశ్లేషణలు చూసిన తర్వాత అర్థమైంది ఏంటంటే jagan తన ప్రత్యర్థులకు అందనంత దూరంకు ఎదిగిపోయారన్నది. ఆయన ప్రజాదరణలో ఎంత ఎదిగారన్నది ఇటీవల కాలంలో ప్రజల వద్దకు ఆయన వెళ్తున్న ప్రతి దృశ్యం చూస్తుంటే అర్థమవుతుంది. రాజకీయ పార్టీలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలో పోటీ పడుతున్నట్లుగా కనిపిస్తున్నప్పటికీ వాస్తవానికి పోటీ అంతా jagan కేంద్రంగానే జరుగుతోంది. ఈ ఎన్నికల్లో jagan ముఖ్యమంత్రిగా కొనసాగాలా వద్దా అన్నదే చర్చ తప్ప jagan కాకపోతే మరెవరు అన్న చర్చనైతే లేదు. కొంతకాలం క్రితం వరకు jagan కావాలా chandrababu కావాలా అన్న దానిపై ప్రజలు మాట్లాడుకునేవారు. కానీ ఇప్పుడు మాత్రం jagan ఒక్కరిపైనే చర్చించుకోవటం విశేషం. జగన్ను సమర్థించడమా లేక వ్యతిరేకించడమా అన్నదే ప్రధాన అంశంగా మారింది తప్ప jagan తప్ప మరొకరు లేరు అన్న మాట మాత్రం ప్రజల నోటి నుంచే వస్తున్న అద్భుత మాట అని చెప్పాలి. మరి chandrababu నాయుడు పరిస్థితి ఏంటి? టీడీపీ భవిష్యత్ ఏంటి? chandrababu నాయుడు ఇప్పటికే 3 సార్లు ముఖ్యమంత్రి పదవి నిర్వహించారు. ఆయన ఏమిటో అంతా చూశారు. ఇప్పుడు ఆయన కావాలా వద్దా అన్న దానితో నిమిత్తం లేదు. ప్రస్తుతం జగన్కు ఆయన ప్రత్యామ్నాయంగా కనిపించడం కూడా లేదు. jagan కాకపోతే మరెవరు అన్న ప్రశ్న వస్తుంది కనుక ఆయన ఒక ఆప్షన్గా మాత్రమే కనిపిస్తున్నారు. అదే జనసేన అధినేత pawankalyan గడిచిన 5 ఏళ్లలో కాస్త శ్రమించి పార్టీని బలోపేతం చేసుకుని సొంతంగా ఎదిగి ఉంటే గనక ఒక ఆప్షన్గా బహుశా జనానికి మారి ఉండేవారేమో. కానీ ఆ అవకాశాన్ని ఆయన చేతులారా తొక్కి పెట్టుకొని ముందుకెళ్లారు. దీన్ని ముందే గ్రహించిన అవకాశంగా మలుచుకున్న chandrababu పూర్తిగా ఆయన ట్రాప్లోకి తెచ్చుకోవడంలో గ్రాండ్ సక్సెస్ అయ్యారు. chandrababu కుమారుడు నారా lokesh పవన్ను బహిరంగంగానే చీకొట్టినా pawankalyan పడి ఉన్నాడంటే పరిస్థితిని గమనించవచ్చు. chandrababu తన చొక్కా పట్టుకొని తిరిగే వ్యక్తిగా మాత్రమే పవన్ను మలుచుకోవడంలో అడ్డంగా సక్సెస్ అయ్యాడు. దీంతో ఆయన అభిమానులు, కాపు సామాజిక వర్గం మొత్తం కూడా బగ్గుమంటుంది పవన్ పైన. దీని ప్రభావం తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమి వీళ్ళ విజయ అవకాశాలను పూర్తిగా దూరం చేసింది. ఇక అదే టైంలో ముఖ్యమంత్రి jagan విపక్ష నేత chandrababu నాయుడుకు అందనంత ఎత్తుగా ఎదిగిపోయాడు. jagan మొదటి ర్యాంకులో నిలబడి ఉంటే chandrababu మొదటి 10 ర్యాంకుల్లో కూడా ఎక్కడ కనిపించడం లేదు. అందువల్లే జగన్కు chandrababu పోటీ ఇవ్వలేకపోతూ అడ్డంగా షాకింగ్కు గురవుతున్నాడు బాబుగారు ప్రతి అడుగులో. jagan ఇటీవల రోడ్ షోలో కానీ సభల్లో కానీ జనంను చూసి chandrababu అవాకవుతున్నాడట. అక్కడ స్పందన స్వచ్ఛందంగా తరలి వస్తున్న తీరు ఎంత అభిమానం కనిపిస్తుందో ఊహించలేము. ఒకసారి jagan తో మాట్లాడితే చాలు అన్న చందంగా ప్రజలు పోటీ పడుతున్న తీరు jagan వ్యక్తిత్వాన్ని తెలియపరుస్తుంది. jagan తనను కలవడానికి వచ్చేవారితో కలిసిపోతున్న వైన్యం, వృద్ధులు, పిల్లలు, మహిళలు ఇలా ఒకరేమిటి అందరినీ పలకరిస్తూ, షేక్ హ్యాండ్ ఇస్తూ, సెల్ఫీలు దిగుతూ, వారితో ముచ్చటిస్తూ బస్సు యాత్రలతో ముందుకెళ్తున్నారు ముఖ్యమంత్రి jagan. ఆ స్థాయిలో chandrababu నాయుడు రోడ్ షోలు నిర్వహించలేకపోతున్నారు, సభలు పెట్టలేకపోతున్నారు. వచ్చిన జనంలో కూడా అంత స్పందన కనిపించడం లేదు. పైగా ఆయన చెప్పే విషయాలు జనం నమ్మడం కూడా నమ్మడం లేదు. ఏది పడితే అది మాట్లాడి నవ్వులపాలు అవుతున్నారే తప్ప ప్రజలకు పనికొచ్చే అంశం ఏ ఒక్కటి బాబు నోటి నుంచి రావడం లేదు. ప్రజా ఆగ్రహానికి గురి చేస్తున్న మాటలు chandrababu నోటి నుంచి మనం వింటున్నాం. ఉదాహరణకు హైదరాబాద్ తానే ఫౌండేషన్ చేశానని చెబుతుంటే మరి కులు కుతుబ్ షా ఏం చేశాడు అంటూ ప్రజల నోట వినిపిస్తుంది. ప్రపంచంలో ఏ దేశంలో తెలుగువారున్నా అదంతా తన వల్లే అని చెప్పడం చూసిన వారంతా పిచ్చి వాళ్ళలా నవ్వుకుంటున్నారు. మద్యం తక్కువ ధరకు సరఫరా చేస్తానని చెప్పిన ఏకైక నాయకుడు దేశంలో ఏ ఒక్కడు లేడని బహుశా ఈ ఆంధ్ర రాష్ట్రంలో chandrababu తప్ప అంటున్నారు ప్రజలు. వాలంటీర్ వ్యవస్థపై అనేక విష ప్రచారాలు చేసి చివరకు వారి సేవలు వృద్ధులకు అందకుండా చేసిన ఘనత chandrababu నాయుడిది. దీని తర్వాత ప్రజలు ఆగ్రహించేసరికి యూటర్న్ తీసుకుని తాను కూడా వాలంటీర్లను కొనసాగిస్తాను అని చెప్పుకొస్తున్నాడు. వాలంటీర్లకు వ్యతిరేకంగా ఫిర్యాదు చేసిన నిమ్మగడ్డ రమేష్ నోరు కూడా తెరవడం లేదు. chandrababu తరపున పనిచేసి ఆయన ప్రజల దృష్టిలో ఓ పెద్ద విలన్గా మారాడిప్పుడు. ఇదిలా ఉంటే అనేక విషయాల్లో chandrababu మాట మార్చడం అలవాటుగా చేసుకున్నారు. ప్రజలు వీటిని పూర్తిగా విసిగిపోయారు బాబుగారితో. దేశ ప్రధాని నరేంద్ర మోదీని పరుష భాషతో దూషించి ఏకైక టెర్రరిస్ట్తో పోల్చడం, తిరిగి కాళ్ళ వేళ్ళ పడి బీజేపీతో పొత్తు పెట్టుకోవడం, మోదీని కూటమి సభలో ఆకాశానికి ఎత్తుతూ ప్రసంగించడం, ఇవన్నీ chandrababu పరువును పూర్తిగా దిగజారడానికి ఒక ఉదాహరణలుగా చెప్పవచ్చు. అదే jagan ఎక్కడ ఎవరిని తలనాడకుండా, పిచ్చి ప్రకటనలు చేయకుండా తన పాలనలో ఏమి చేసిందో చెప్పగలుగుతున్నారు. తాను మంచి చేశాను అనుకుంటే ఓటు వేయండి అని చెప్పిన ఏకైక నాయకుడు దేశంలో ఏ ఒక్కడు లేడు, అది jagan తప్ప అంటే అతిశయోక్తి లేదు. chandrababu తన పాలన గురించి చెప్పుకోలేక jagan ను వ్యక్తిగతంగా దూషించి ఏది పడితే అది మాట్లాడి పలచనవుతున్నారు. టిప్పర్ డ్రైవర్కు అసెంబ్లీ టికెట్ ఇస్తారా అని వారిని అపహేళన చేసి లక్షలాది మంది డ్రైవర్ మనోభావాలను chandrababu దెబ్బతీశాడు. రాపులపాలెంలో కిరాణా షాపుల్లో గంజాయి అమ్ముతున్నాడంటూ పిచ్చి ఆరోపణ చేసి కిరాణా షాపులు దారులు సైతం ముఖ్య వైశ్య సంఘాలు ఆగ్రహానికి గురి చెందేలా chandrababu మాటలు మాట్లాడేశాడు. jagan ను తాను ఒక్కడినే ఎదుర్కోలేక జనసేన బీజేపీతో పొత్తు పెట్టుకున్నారన్న విషయం ప్రజలకు బోధపడింది. అంటే దీన్ని బట్టి jagan ఎంత శక్తివంతుడుగా మారాడు అనేది కూడా తాటతెల్లమైంది. ఇదే విషయాన్ని పలు సర్వేలు సైతం ధృవీకరిస్తున్నాయి. మూడు పార్టీలు కూటమి ఏర్పడిన తర్వాత కూడా తాజాగా వచ్చిన టైమ్స్ now survey వైసీపీకి 21, 22 లోక్సభ సీట్లు వస్తాయని అంచనా వేసిందంటేనే తెలుస్తుంది jagan ఎంత ఎత్తున ఉన్నారు అన్నది. అలాగే జన్మత్ పోల్ మరికొన్ని సర్వేలు కూడా విశ్లేషణలు అందించాయి. jagan భారీ మెజార్టీతో అధికారంలోకి రాబోతున్నారు అని చెప్పారు. అయినప్పటికీ jagan ను వ్యతిరేకించేవారు ఉండరా అన్న సందేహం రావచ్చు. ఏ ప్రభుత్వమైనా ఏ పార్టీ అయినా ఎంతో కొంత వ్యతిరేకత ఎదుర్కోక తప్పదు. అది ఏ స్థాయిలో ఉందన్నదే ప్రశ్న. ఆ రకంగా చూసినప్పుడు jagan పనితీరు 60 నుంచి 70% మంది మెచ్చుకుంటున్నారని, అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి మొత్తం ఓట్లలో 50% ఇప్పటికీ మద్దతు కొనసాగుతుందని సర్వేలు క్లియర్ కట్గా చెబుతున్నాయి. chandrababu నాయుడు బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత సీట్ల సర్దుబాటు గొడవల తర్వాత టీడీపీ గ్రాఫ్ మరింత తగ్గిందని చెబుతున్నారు. బీజేపీతో పొత్తులో మైనార్టీ వర్గాల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. తత్ఫలితంగా 5 నుంచి 10% ఓట్లు టీడీపీ కోల్పోతుందని అంచనా వేస్తున్నారంతా. jagan తన స్కీముల ద్వారా డబ్బు వృధా చేస్తున్నారని, రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తున్నారన్న chandrababu, pawankalyan లు ప్రచారం చేస్తున్నారు. కానీ చిత్రంగా jagan ఇస్తున్న దానికంటే 3 నుంచి 5 రెట్లు అధికంగా ఇస్తామంటూ వాళ్ళే వాగ్దాన ప్రజల ముందు చేయడం నిజంగా ప్రజలు చులకనగా ప్రజల ముందు నిలబడ్డం తప్ప మరొకటి కాదు ఇది. దీంతో టీడీపీకి మద్దతిచ్చే వారు సైతం ఈ పాయింట్లన్నీ కూడా గుర్తించి chandrababu లంగా దొంగ అని వాళ్ళు నవ్వుకుంటున్నారు. సామాజిక సమీకరణలను పరిగణనలోకి తీసుకుంటే కొన్ని వర్గాల మద్దతు పొందడంలో chandrababu పూర్తిగా ఫెయిల్ అయిపోయాడు. అదే టైంలో వైఎస్ jagan తనకు 2019లో మద్దతు ఇచ్చిన వర్గాలన్నిటినీ తనతో క్యారీ చేసుకోగలుగుతున్నారు. jagan ప్రాంతం చూడను, పార్టీ చూడను, కులం చూడను, మతం చూడను, అర్హత ఉంటే చాలు స్కీములు అమలు చేస్తామని చెప్పి అదే ప్రకారం కూడా ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేసి సక్సెస్ అయ్యాడు. కానీ chandrababu నాయుడు మాత్రం తన పాలనలో జన్మభూమి క్యాంటీన్లను ఏర్పాటు చేసి మరి ప్రజలను వీడించారు. 2014లో ఎన్నికైన వెంటనే కలెక్టర్ల సమావేశం పెట్టి మరి తన పార్టీ వారికే పనులు చేయాలని ఆదేశించిన వ్యక్తి chandrababu నాయుడు. రాజకీయాల్లో 45 ఏళ్ల సీనియర్ అని చెప్పుకునే chandrababu పెత్తందారి మనస్తత్వానికి 10 ఏళ్ల క్రితం రాజకీయాల్లోకి వచ్చి ఎన్నో ఆటుపోట్లను తట్టుకొని నిలబడి అధికారంలోకి వచ్చిన jagan పేదల పక్షపాతి అని చెప్పడానికి ఇంతకన్నా పెద్ద పెద్ద ఉదాహరణలు అవసరం లేదు. ఈ నేపథ్యంలో గత 5 ఏళ్లుగా chandrababu రకరకాల విన్యాసాలు చేసినా పలుమార్లు మాట మారుస్తూ రావడంతో పాటు వాటికి విలువ లేకుండా పోయింది. అంతేగాక chandrababu నాయుడు ప్రజల కన్నా ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటి మీడియా సంస్థలను నమ్ముకొని పొత్తులపై ఆధారపడి రాజకీయం చేస్తుండగా jagan మాత్రం జనాన్ని నమ్ముకొని ఒంటరి పోరాటం చేస్తూ తన పాలనపై అంచెలంచెలుగా విశ్వాసంతో కూడిన రాజకీయాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చడంలో సక్సెస్ అయ్యారు. జనాన్ని కానీ ఎప్పుడు ప్రజలను కానీ మోసం చేయడంలో jagan ఎప్పుడు కూడా ఆ లిస్టులో లేడు. అదే chandrababu పూర్తిగా మోసం చేయడం లిస్టులోనే నిలబడ్డాడు. ఆ తేడా వల్లే chandrababu పూర్తిగా వెనుకబడిపోగా jagan బాగా ముందుకు వెళ్ళిపోయారు. ఇప్పుడు jagan ను chandrababu ఢీకొట్టలేకపోయే స్థాయిలో jagan నిలబడి ఉన్నాడు. అందువల్లే jagan తో జగనే పోటీ పడుతున్నారని విశ్లేషించాల్సిన పరిస్థితి వస్తుంది. ఏదేమైనా పోటీ ఎక్కడ ఎవరికి ఎప్పుడైనా గెలుపు జగన్దే అనడం నిజంగా ఒక శుభవార్త. శుభరోజున ఈ క్రోధనామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు.